పామిడి మండలంలో పామిడి నందు వికలాంగుల భవనం నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు నా అదృష్టంగా భావిస్తున్నా. ఎంతో మంది వికలాంగులు వారి కుటుంబాలకి, అన్నదమ్ములకు కానీ ఇతర ప్రజలకు కానీ వికలాంగులంటే చిన్న చూపు చూసే పరిస్థితి కొంతమందిలో ఉండొచ్చు. కానీ వికలాంగులందరూ కూడా వారి మంచి రాబోయే రోజులు మంచి ఎదుగుదల ఉండాలి, మంచి భవిష్యత్తు ఉండాలి, అన్ని విధాలుగా ఆదుకోవాలని చెప్పేసి ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇచ్చి ఆదుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మనం తెలుసుకోవాలి. వికలాంగులు అంటేనే ఏదో రకంగా వాళ్ళకి మనసు నొప్పే విధంగా మాట్లాడే కొంతమందికి ఈ రోజుల్లో ఆ పిల్లవాడికి కానీ అవ్వకు కానీ ఎవరికన్నా కానీ 6,000 రూపాయలు పింఛన్ వస్తేనే వాడు మావోడు మా మనుగుడు అనే ప్రేమగా పిలిచేంత ధైర్యం ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఇచ్చాడని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. అదేవిధంగా ఈ పామిడిలో దాదాపుగా 510 మంది వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరూ కోరిక మేరకు కూడా మాకు ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు ఉండాలా, ఈ భవనం చాలా చిన్నది, ఈ భవనాన్ని ఇంకా కొంచెం పెద్దగా అయితే బాగుంటుంది, అదేవిధంగా బోరు కావాలని అడగడం జరుగుతుంది. కాంపౌండ్ వాళ్ళు బోరు కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేపిస్తానని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.